హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి మునక్కాడలతో నిల్వ పచ్చడి అండి. తిన్నా కొద్దీ తినాలనిపించే టేస్ట్తో రెండు మూడు నెలల వరకైనా నిల్వ ఉండేలాగా మునక్కాడలతో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. లేతగా ఫ్రెష్గా ఉన్న మునక్కాయల్ని తీసుకొని మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని పై చెక్కు తీసేసుకొని ఆరబెట్టుకోండి. లేకుండా ఆరబెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. తర్వాత చింతపండుని నానబెట్టుకొని చిక్కటి గుజ్జు తీసుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకొని స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని కలుపుకుంటూ పావు గంట సేపు దగ్గర పడేంత వరకు ఉడకనివ్వండి. కేజీ మునక్కాడలకి వంద నుంచి నూట యాభై గ్రాముల వరకు చింతపండు వేసుకోవచ్చండి. చింతపండు పులుపుని బట్టి చూసి వేసుకోండి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా ఆరబెట్టుకున్న మునక్కాడల్ని వేసుకొని స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టి అస్సలు వేపకూడదండి. హై ఫ్లేమ్ లో పెడితే తొందరగా కలర్ వస్తాయి, లోపల వరకు సరిగ్గా ఉడకవండి. కాబట్టి స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. ఇదే విధంగా మిగిలిన మునక్కాడలన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి రెండు మూడు నెలల వరకైనా నిల్వ ఉంటుందండి. చింతపండు వేస్తున్నాం కదా, తొందర పాడవుతుందేమో అనుకుంటారు, కానీ చింతపండు మనం ముందే ఉడికించి వేస్తాం కాబట్టి అస్సలు పాడవదు. మునక్కాడలన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మిగతా ఆయిల్ తీసేసి మనకు పోపుకి ఎంత ఆయిల్ అయితే పడుతుందో అంతవరకే ఉంచి ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఆ తర్వాత దంచిన వెల్లుల్లి ముద్ద కూడా వేసుకోండి. నిల్వ పచ్చడి కాబట్టి వెల్లుల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువే పడతాయండి. ఆ తర్వాత కరివేపాకుని తడి లేకుండా చూసుకొని వేసుకొని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక స్పూను పసుపు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపుని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే పచ్చడిలో కలుపుకోవాలండి. వేడి మీద వేస్తే పచ్చడి నలుపు వస్తుంది. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కేజీ మునక్కాడలకి ఒక కప్పు కారం పడుతుందండి. ఒక కప్పు కారం, ముప్పావు కప్పు వరకు ఉప్పు, ఒక చిన్న కప్పుతోటి ఆవాల పిండి, ఒక స్పూను మెంతు పిండి వేసుకోండి. అలాగే మనం ఉడికించి పెట్టుకున్న చింతపండు రసం, చేసుకున్న తాలింపు, ఫ్రై చేసుకున్న మునక్కాడలు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ నిల్వ పచ్చడి అయినట్టే. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.